హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డ్రైనట్ చిక్కీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ డ్రైనట్ చిక్కీని మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి రోజుకొక చిక్కీ పెట్టామంటే శరీరానికి తగినన్ని పోషకాలు కూడా సమృద్ధిగా అందుతాయి. అయితే ఈ చిక్కీని పిల్లలు డైలీ ఇష్టంగా తినాలి అంటే మన స్వీట్ షాప్లో కొంటే ఎలా ఉంటుందో అచ్చం అలానే క్రంచీగా ప్రిపేర్ చేయాలి. అప్పుడే ఇష్టంగా తింటారు. ఈ చిక్కీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్లనే చిక్కీ అనేది క్రంచీగా రాకుండా సాగినట్లు కానీ లేకపోతే తినేటప్పుడు పంటికి అంటుతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చిన్న చిన్న టిప్స్తో సహా వీడియోని క్లియర్గా చూపిస్తాను. ఎగ్జాక్ట్గా ఈ వీడియో ఫాలో అయ్యారు అంటే అచ్చం స్వీట్ షాప్ స్టైల్ చిక్కీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రైనట్ చిక్కీని తయారు చేయడం కోసం ముందుగా కొన్ని రకాల నట్స్ని తీసుకున్నాను. ఇక్కడ నేను బాదంని, కాజుని, అక్రోట్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను. మిగతావన్నీ అలానే తీసుకున్నాను. వీటితో పాటే కొన్ని పల్లీ గింజలు కూడా తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఇప్పుడు చక్కగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కూడా ఐరన్ కడాయి తీసుకుంటే నట్స్ అన్నీ కూడా లోపల వరకు చక్కగా వేగుతాయండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఎక్కడా కూడా మాడకుండా దోరగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలు ఇలా రబ్ చేసి చూస్తే పైన ఉన్న పొట్టు అనేది ఈజీగా వచ్చేయాలి. ఇలా ఉంటే పల్లీలు చక్కగా వేగినట్టు. ఇంకా ఇంతకంటే ఎక్కువసేపు వేయించకూడదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు నెయ్యిని తీసుకున్నాను. ఆ తర్వాత పల్లీ గింజలు కొలిచిన కప్పుతోనే అరకప్పు కంటే కొంచెం తక్కువ బాదంని తీసుకున్నాను. అలాగే అరకప్పు కంటే కొంచెం తక్కువ అక్రోట్ని కూడా తీసుకున్నాను. ఇవి ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత మళ్ళీ కొన్ని కాజు పలుకులు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకున్నాను. వీటన్నిటిని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ నట్స్ అన్నిటినీ ఒకేసారి వేసి వేయించామంటే సరిగా వేగవండి. అందుకని నిదానంగా వేగే వాటిని కొంచెం ముందు వేయాలి, త్వరగా వేగే వాటిని లాస్ట్లో వేసి వేయించుకోవాలి. ఇలా ఇబ్బంది అనుకుంటే సపరేట్గా వేటికి అవి వేయించుకుని పక్కకు తీసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని పుచ్చగింజలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. వీటితో పాటే కొన్ని నువ్వులు కూడా వేసి వేయించాల్సిందండి. ఇక్కడ నేను మర్చిపోయాను. అందుకని ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసి దోరగా వేయించుకొని వీటిని కూడా మనం ముందుగా నట్స్ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకే వేసాను.
ఇలా వీటిని పక్కకు పెట్టేసి ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టిన పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పొట్టుని ఇలా తీసేయాలి. పైన ఉన్న పొట్టు కావాలంటే ఉంచైనా కూడా చిక్కీని ప్రిపేర్ చేయొచ్చండి. ఇక్కడ నేను పూర్తిగా తీయకుండా ఇలా కొంచెం పైన ఉన్న పొట్టుని తీసి మిగతా పల్లీ గింజల్ని అలా ఉంచాను. వీటన్నిటిని కూడా ఈ నట్స్ తీసుకున్న ప్లేట్లోకి వేసేసి అంతా కూడా ఒకసారి ఇలా చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి మనం ముందుగా పల్లీలు ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో బెల్లం తురుమును కూడా కొలిచి తీసుకోవాలి. నట్స్ అన్నిటినీ కలిపి 4 కప్పుల వరకు తీసుకున్నానండి. అదే కప్పుతో 3 కప్పుల వరకు బెల్లం తురుమును తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద ఉంచి ముందు బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరిగిన తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేయాలి. అయితే ఇక్కడ నేను 3 కప్పుల వరకు బెల్లం తీసుకున్నాను కదండి. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే కేజీ నట్స్కి 3/4 కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కప్ వైజ్ అయితే 4 కప్పుల నట్స్కి 3 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం కరిగిన తర్వాత పాకం ప్రిపేర్ చేసే పాత్రలోకి ఇలా బెల్లాన్ని వడకట్టి తీసుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే పక్కకు తీసేయవచ్చు. అయితే పాకం ప్రిపేర్ చేసే పాత్ర కూడా అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. అడుగు మందంగా ఉంటేనే పాకం అంతా కూడా ఈవెన్గా ప్రిపేర్ అవుతుంది. అలా కాకుండా అడుగు పల్చగా ఉంది అంటే ఒక దగ్గర పాకం త్వరగా వస్తుంది, మరో దగ్గర పాకం సరిగా రాదు. కాబట్టి పాకం ప్రిపేర్ చేసే పాత్ర ఖచ్చితంగా అడుగు మందంగా ఉండేటట్లు చూడాలి. ఇక్కడ హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించి పాకం వచ్చే ముందు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని కొంచెం పాకాన్ని వేసి చెక్ చేస్తున్నాను. పాకం వేసిన వెంటనే చెక్ చేస్తే అర్థం కాదండి. పాకం వేసి ఒక అర నిమిషం పాటు పక్కన పెట్టాలి. ఆ తర్వాత చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, జనరల్గా అందరూ కూడా ఇక్కడే మిస్టేక్ చేస్తూ ఉంటారు. పాకం ఇలా గిన్నెకి కొట్టి చూస్తే సౌండ్ వస్తుంది కదా అని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేస్తారు. ఇలా సౌండ్ వచ్చినా కానీ చేతి వేలతో పాకాన్ని విరిచి చూస్తే అప్పడం మాదిరిగా విరగాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సాగింది అంటే పాకం కరెక్ట్గా రానట్లు. కాబట్టి మరికొద్దిసేపు ఉడికించి మళ్ళీ కొంచెం పాకాన్ని వేసి చెక్ చేస్తున్నాను. ఇలా పాకం నీళ్ళల్లోకి వేసి ఒక అర నిమిషం పక్కన పెట్టి ఆ తర్వాత మళ్ళీ చూస్తున్నాను. ఇక్కడ చూడండి, పాకాన్ని ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పాకం ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుందండి. పాకాన్ని ఇలా చేతి వేళ్ళతో విరిచామంటే అప్పడం మాదిరిగా విరిగిపోవాలి. ఈ పాకం అయితే కరెక్ట్ పాకం అన్నట్లండి. ఈ పాకం వచ్చినప్పుడు చిక్కీ ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అప్పడం మాదిరిగా విరగాలి. అలాగే ఈ పాకాన్ని గిన్నెలోకి వేసామంటే టంగుమని శబ్దం రావాలి.
ఇప్పుడు వెంటనే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని, అలాగే పాకం రంగు మారకుండా ఉండడం కోసం ఒక చిటికెడు వంట సోడాని వేశాను. ఈ వంట సోడా వేయడం వల్ల పాకంలో గుల్లతనం వస్తుందండి. అంటే ఈ చిక్కీ అనేది క్రంచీగా వస్తుంది. నెక్స్ట్ కొంచెం నెయ్యిని కూడా వేశాను. నెయ్యి వల్ల చిక్కీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టిన నట్స్ అన్నిటిని కూడా వేశాను. నట్స్ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదండి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు స్పీడ్గా కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆన్లో ఉంచుకొని కలుపుకోవడం వల్ల పాకం అంతా కూడా నట్స్కి చక్కగా పడుతుంది. అలా అని ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచామంటే పాకం బాగా ముదిరిపోయి చిక్కీ అనేది మాడు వాసన వస్తుంది. కాబట్టి వీలైనంత స్పీడ్గా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసి ఉంచిన ట్రేలోకి వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే స్పీడ్గా స్ప్రెడ్ చేయాలి. లేకపోతే చిక్కీ అనేది సరిగా రాదు. చల్లారిందంటే ఇలా సమానంగా సర్దడానికి కష్టమవుతుంది. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఇలా స్పీడ్గా సర్దేసేయాలి. ఇక్కడ చూడండి, చిక్కీ అంతా కూడా సమానంగా రావటం కోసం ఒక చిన్న గిన్నెకి అడుగున కొంచెం నెయ్యిని రాసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా అంతా కూడా చక్కగా సమానంగా సర్ది చిక్కీ అనేది వేడిగా ఉన్నప్పుడే ఒక చాకుతో మార్కింగ్ చేసుకోవాలి. చల్లారితే మార్కింగ్ చేయటం కష్టమవుతుంది కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా లోతుగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కాకుండా మీడియం సైజు ఉండే పీసెస్ని ప్రిపేర్ చేస్తున్నాను. అడ్డం నిలువు రెండు వైపులా కూడా ఇలా నైఫ్తో లోతుగా మార్కింగ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ చిక్కీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొలతలు మళ్ళొకసారి చెప్తాను చూడండి. ఒక కప్పుతో నట్స్ తీసుకున్నాము అంటే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలి. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే కేజీ నట్స్ తీసుకుంటే ముప్పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పాకం విషయానికి వస్తే గట్టి పాకం రావాలి. పాకాన్ని చేతి వేళ్ళతో విరిచామంటే అప్పడం మాదిరిగా విరగాలి. అలా ఉంటే చిక్కీ అనేది క్రంచీగా వస్తుంది. ఇక్కడ చూడండి, మార్కింగ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టి ఆ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చిక్కీ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలి. అప్పుడే క్రంచీగా ఉంటుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్తో ఇలా అంచుల వెంట స్క్రేప్ చేసామంటే చిక్కీ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఒకవేళ అడుగున ఏమైనా స్టిక్ అవుతున్నట్టు అనిపిస్తే, సరిగా రానట్లు అనిపించిందంటే ఒక అర నిమిషం పాటు స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో ఉంచామంటే ఈజీగా చిక్కీ బయటకు వచ్చేస్తుంది. చూశారు కదండి చిక్కీ ఎంత బాగా ప్రిపేర్ అయిందో.
ఇప్పుడు ఈ చిక్కీని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టారంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ డ్రైనట్ చిక్కీని మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల శరీరానికి తగినన్ని పోషకాలు సమృద్ధిగా అందుతాయి. ఈ చిక్కీని చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా హ్యాపీగా తినేయచ్చు. అంతే అండి. Thank you for watching.